యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను యాదాద్రి జిల్లా రెడ్డి సంఘ నాయకులు దహనం చేశారు. వరంగల్ బీసీ సభలో రెడ్లని ఉద్దేశించి ప్రసంగించిన మల్లన్న రెడ్లకు క్షమాపణ చెప్పాలన్నారు. రాజకీయ లబ్ధి కోసం పార్టీలు మారుతూ కులాల మధ్య చిచ్చు పెడుతున్న తీన్మార్ మల్లన్ను రోడ్లపై తిరగబోనివ్వమన్నారు. ఎమ్మెల్సీ పదవి నుండి మల్లన్ను తొలగించాలంటూ డిమాండ్ చేశారు.
తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న 2 తారీఖు నాడు వరంగల్లు నడిబొట్టున ఈ రెడ్డిలను కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. దానికి మేము రెడ్డిలకు క్షమాపణ చెప్పాలని వెంటనే, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ తిరిగిన బిడ్డ నిన్ను తోళ్లు తీసే విధంగా చూస్తాం, నీ బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఏ కులానికి వ్యతిరేకం కాదు, మాకు ఏ కులం వ్యతిరేకం కాదు. మేము అందరినీ కలుపుకొని పోయే విధంగా మా ప్రవర్తన ఉంటది. మేము అందరం ఈ రోజు గ్రామాలలో అక్క, తమ్ముడు, అన్న, చెల్లె, పెద్దమ్మ, చిన్నమ్మ అని ఏ కులాలకు అతీతంగా పిలుచుకొని మేము గ్రామాలలో బతుకుతున్నాం. కానీ నీ పదవి కోసం, నీ పదవి ఆకాంక్ష కోసం, నీకు ఇవాళ ఏదో మంత్రి పదవి రాలేదన్న కోపంతో ఇవాళ ఊర్లల్లో కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఏదో నీ లబ్ధి పొందాలని చూస్తున్నావు. కావున నీ ఖబర్దార్ బిడ్డ.
తీన్మార్ మల్లన్న రెడ్డి సమాజానికి క్షమాపణ చెప్పనిచో రేపు జిల్లా కేంద్రాలలో రాష్ట్రం నడిబొడ్డున అతని యొక్క వ్యక్తిత్వం గురించి, అతను చేసినటువంటి అవినీతి గురించి జనానికి తెలియజేయడం జరుగుతుంది. అందుకోసం తీన్మార్ మల్లన్న వెంబడే రెడ్డి సమాజానికి క్షమాపణ చెప్పాలి, లేనిచో ఈ సమాజంలో తిరగనీయకుండా చేస్తామని రెడ్డి సమాజం తరఫున తెలియజేస్తున్నాం. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఏ విధంగా పైకొచ్చినో అందరికీ తెలుసు. తన రాజకీయ లబ్ధి కోసం, మంత్రి పదవి కోసం ఒక సమాజంలో గౌరవంగా బతుకుతున్నటువంటి రెడ్డిలని అవహేళన చేస్తూ మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు. నీకు పదవులు కావాలనుకుంటే నీ ప్రభుత్వం దగ్గర కొట్లాడు. ఒక సమాజంలో గౌరవంగా బతుకుతున్న ఒక వర్గాన్ని వ్యతిరేకించి కించపరిస్తే.